Taste Daily. Taste the Daily.
ఆ ముగ్గురు ఎంపీలు ఎందుకు మౌనవ్రతంలో ఉన్నారు? తమ పరిధిలో జరుగుతున్న కీలక పరిణామాల విషయంలో నోరెత్తకపోవడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా? బీజేపీకే చెందిన శాసనసభాపక్ష నేత Telangana ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఏకంగా సవాళ్లు విసురుతుంటే అదే పార్టీ ఎంపీలు కామ్గా ఉండడానికి కారణాలేంటి? ఎవరా ఎంపీలు? ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయాల విషయంలో చర్చలు రచ్చలు నడుస్తున్నాయి?
Telangana ప్రభుత్వం తాజాగా రెండు కీలక నిర్ణయాలను తీసుకుంది. పరిశ్రమల భూముల కన్వర్షన్కు అనుమతించే Hyderabad industrial land transformation policy HILT ఒకటైతే, ఔటర్ రింగ్ రోడ్ లోపలున్న ఇరవై ఏడు మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలు విలీనం చేయాలనే డెసిషన్ మరొకటి. ఈ రెండింటినీ రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. స్టేక్ హోల్డర్స్ తమ వెర్షన్స్ ని చెబుతున్నారు. ఇక వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, సమర్థించేవారు సమర్థిస్తున్నారు. వివిధ పార్టీల నాయకులు కూడా ఎవరి స్టైల్లో వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. Telangana బీజేపీ సైతం తన స్టాండ్ చెప్పేసింది. కానీ అదే పార్టీకి చెందిన మంచైనా చెడైనా ఆ నిర్ణయాల ప్రభావం పడే ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు మాత్రం ఇంతవరకు నోరు తెరవలేదు. ఈ ప్రాంతాల నుంచి ప్రజాప్రతినిధులుగా ఉన్న వారిలో ముగ్గురు ఎంపీలు బీజేపీకి చెందినవారే. హిల్ట్ పాలసీతో మల్కాజ్గిరి, చేవెళ్ల, మెదక్ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఉన్న పారిశ్రామిక వాడలు మల్టీపర్పస్ జోన్లుగా మారుతాయి. అలాగే జీహెచ్ఎంసీలో కలపాలని నిర్ణయం తీసుకున్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు కూడా ఈ నియోజకవర్గాల పరిధిలోనే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా ప్రజల మీద ప్రభావం పడే ప్రతి అంశం మీద సంబంధిత ప్రాంతాల ప్రజాప్రతినిధులు స్పందిస్తారు. కానీ బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వర్రెడ్డి, రఘునందన్ రావు మాత్రం ఎందుకు మాట్లాడడం లేదు అన్న చర్చ జరుగుతోంది. అందులోనూ ఈ ముగ్గురికి ప్రజల మధ్య ఉంటారన్న పేరుంది. అలాంటి వాళ్ళు తమ సొంత నియోజకవర్గాల్లో జరుగుతున్న పరిణామాలు, అందులోనూ మంచైనా చెడైనా తీవ్ర ప్రభావం ఉండే అంశాల మీద రియాక్ట్ అవ్వకపోవడానికి ప్రత్యేక కారణాలేమైనా ఉన్నాయా అని ఆరా తీస్తున్నారట కొందరు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అభినందించడమో లేదా వ్యతిరేకించడమో ఏదో ఒకటి చేయాలి కదా, అలాంటిదేం లేకుండా ఎందుకు మౌనంగా ఉంటున్నారని బీజేపీ వర్గాలే మాట్లాడుకుంటున్నాయట. ఎవరికి తోచిన విశ్లేషణలతో వాళ్ళు గుసగుసలు పెంచేస్తూ ఎంపీల వైఖరి మీద ఉత్కంఠను మరింత పెంచుతున్నారు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉందండోయ్. పారిశ్రామిక భూముల్ని మల్టీపర్పస్ జోన్స్గా మార్చే హిల్ట్కు వ్యతిరేకంగా బీజేఎల్పీ నేత మాట్లాడుతున్నా, ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నా, అదే పార్టీకి చెందిన పైగా ఆయా ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురు ఎంపీలు మాత్రం కామ్గా ఉండడం ఎందుకో అర్థం కావడం లేదన్నది రాజకీయ వర్గాల మాట.